హలో అండి, welcome back to our channel colours of life. ఇక సొగసు డిజైనర్ స్టూడియో నుంచి ఉగాది festival కలెక్షన్ అనమాట. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇక్కడ నెక్ ప్యాటర్న్ కూడా చక్కగా హ్యాండ్ వర్క్తో హైలైట్ చేశారు. ఇక సైజెస్ అయితే ఇందులో L and X L two sizes అయితే ఉన్నాయి. ఆర్గన్జా ఫ్లోరల్ దుపట్టా అయితే ఇచ్చారు. కంప్లీట్గా డిజిటల్ ప్రింట్స్ అనమాట. మనకి బాటమ్ కూడా ఉంటుంది సేమ్ మనకి kurti ప్యాటర్న్లోనే. ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్లో అయితే వచ్చేస్తుంది. L and X L two sizes ఉన్నాయి. ఇదైతే సొగసు డిజైనర్ స్టూడియోలో కొత్తగా వచ్చినటువంటి లేటెస్ట్ కలెక్షన్ అనమాట. అందరూ బడ్జెట్లో ఏమైనా చూపించరా అని చెప్పేసి అడిగారు. అందుకని చెప్పేసి న్యూ క్యాట్లాగ్ తెచ్చారు. క్యాజువల్ వేర్కి అయితే చాలా బాగుంటుందండి. సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. నెక్ ప్యాటర్న్ ఇట్లా వస్తుంది. దుపట్టా కూడా జరీ వీవింగ్ లైన్స్తో డ్యూయల్ షేడ్లో దుపట్టా అనేది వచ్చేస్తుంది. బాటమ్ కూడా ప్రింటెడ్ స్టైల్లో ఉంటుంది. క్యాజువల్ వేర్కి అయితే బెస్ట్ అండి. సమ్మర్లో కూడా బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఇది చాలా అన్బిలీవబుల్ ప్రైస్, మనకి ఫోర్ నైంటీ నైన్ రూపీస్లో ఇస్తున్నారు. కాకపోతే ఈ dress తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్ కదా. సో ఈ ఒక్క డ్రెస్కి మాత్రం వీళ్ళు షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా పెట్టారు. సైజెస్ కూడా మనకి M L X L double X L four sizes ఉంటాయి. ఒక పింక్ కలర్ అండి, లైట్ బేబీ పింక్ కలర్ అనమాట. చాలా ట్రెండీ కలెక్షన్ ఇదైతే. దీంట్లో కూడా మళ్ళీ రీస్టాక్ చేశారు వీళ్ళు. సైజెస్ అయితే ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అన్ని సైజెస్ ఉంటాయి. హ్యాండ్ వర్క్ కుర్తా సెట్ అనమాట, విత్ లైనింగ్ ఉంటుంది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్తో అయితే వచ్చేస్తుంది. దుపట్టాకి కూడా జరీ లైన్స్ ఇచ్చారు. సీక్వెన్స్ కూడా వచ్చాయండి అక్కడక్కడ. ఇంకా మనకి ఈ బాటమ్ చూసుకుంటే కూడా ఈ విధంగా సెల్ఫ్ కలర్ ప్యాటర్న్లోనే ఉంటుంది. సమోసా లేస్తో అయితే ఇచ్చేసారు. చాలా బెస్ట్ ప్రైస్ అండి ఇది, twelve fifty rupees free shipping. So new colour combination అనమాట. ఇది కూడా బీడ్స్ అండ్ కలర్ బీడ్స్ అయితే యూజ్ చేశారు. డోలా క్రేప్ ఫ్యాబ్రిక్తోనే ఇచ్చేశారు. ఇందులో ఏంటంటే మనకి ఎల్ ఎక్స్ఎల్ టూ సైజెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. లెహరియా ప్యాటర్న్లో మనకి దుపట్టా అయితే వచ్చేస్తుంది. ఇది కూడా చాలా ట్రెండీ మోడలే. ఇందులో ఇంతకుముందు వీళ్ళు లావెండర్ కలర్ యాడ్ చేశారు, ఇప్పుడు న్యూ కలర్తో వచ్చేసింది. ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుందండి. మధ్య మధ్యలో చిన్న చిన్న బూటాస్ కూడా చూడొచ్చు. ఇక మనకి బాటమ్ కూడా సెల్ఫ్ ప్యాటర్న్లో టాప్ కలర్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకొక dress అండి. ఇది కూడా హ్యాండ్ వర్క్ మోతీ వర్క్తో అయితే హైలైట్ చేశారు. ఇవన్నీ కూడా మనకి రెప్లికాస్ కాదండి. బయట ఏంటంటే రెప్లికాస్ మనకి తక్కువ ప్రైస్లో కూడా ఇస్తుంటారు. ఇక్కడ ఫస్ట్ క్వాలిటీలోనే మీకు తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు. సో ఆల్రెడీ చాలామంది కూడా పర్చేస్ చేశారు. నేను కూడా పర్సనల్గా చాలా డ్రెస్సెస్ వీళ్ళ దగ్గర తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. విత్ లైనింగ్తో ఉంటుంది. నెక్ ప్యాటర్న్ చూసారు కదా. సైజెస్ అయితే మనకి M L X L double X L four sizes అయితే ఉంటాయి. ఇక ఆర్గంజా లెహరియా ప్యాటర్న్లో దుపట్టా అయితే ఇచ్చారు విత్ బాటమ్. సెల్ఫ్ కలర్లో బాటమ్ కూడా ఉంటుంది. ఈ dress కూడా చాలా best price, thirteen fifty rupees free shipping. Next pattern చూద్దాం. ఇది కూడా festival కలెక్షన్ అనమాట. అసలు ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుందండి.
డోలా క్రేప్ ఫ్యాబ్రిక్ అంటాం కదా, మనకి శారీస్లో చూస్తాము, అలాంటి ఫ్యాబ్రిక్తో అయితే ఇచ్చారు. వీ నెక్ ప్యాటర్న్, హ్యాండ్ వర్క్తో వీ నెక్ ప్యాటర్న్లో అయితే ఇచ్చారు. అక్కడక్కడ చిన్న చిన్నగా ఆ బీడ్స్తోనే చిన్న బూటీస్ లాగా అయితే హైలైట్ చేశారు. మనకి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంది, విత్ లైనింగ్ ఉంటుంది. దీనికైతే దుపట్టా చాలా స్పెషల్ అని చెప్పాలి. సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ మొత్తం కూడా సీక్వెన్స్తో కట్ వర్క్తో దుపట్టా అనేది డిజైన్ చేశారు. చాలా బాగుంటుందండి. ఇందులో కూడా మనకి M L X L double X L ఈ సైజెస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. ఇంకా బాటమ్కి చూస్తే చిన్నగా బీడ్ వర్క్ కూడా మనకి బాటమ్కి హైలైట్ చేశారు. చూసారు కదా, థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో ఈ dress కూడా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ చూసేయండి. అసలు ఈ కలర్ అయితే చాలా బాగా నచ్చిందండి పర్సనల్గా నాకు కూడా. ఈ వర్క్ చాలా బాగుందన్నమాట. కలర్ బీడ్స్ ఇచ్చారు, చిన్న చిన్నగా సీక్వెన్స్ ఇచ్చారు, చాలా నీట్గా వర్క్ అయితే చేశారు. ఇదేంటంటే మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి లైక్ షైన్ అంతా కూడా డోలా సిల్క్ షైన్ లాగా సేమ్ అలాగే సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ అని చెప్తున్నారు కదా, అలాంటి ఫ్యాబ్రిక్ అని కూడా చెప్పొచ్చు. ఇక ఇక్కడ ఫ్లోరల్లో డిజిటల్లో ఏదైతే ప్రింట్స్ అయితే ఇచ్చారో ఇది దుపట్టా. ఫోర్ సైడ్స్ కూడా చక్కగా లేస్ అయితే ఇచ్చారు. బాటమ్ కూడా మనకి సెల్ఫ్లోనే ఉంటుంది. ఇలా ఉంటుందండి కంప్లీట్గా three piece kurta set. Sizes అయితే ఎల్ ఎక్స్ఎల్ టూ సైజెస్ అయితే ఉంటాయి. ఇక ప్రైస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్లో ఇచ్చేస్తున్నారు, ఉగాది కలెక్షన్ కదా. ఇక ప్రైస్ వచ్చేసి thirteen fifty rupees free shipping అండి. సో డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది కూడా. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.